మిత్రులారా, కథల రైలు వచ్చేసింది. ఈ రైలు రోజు ఒక కొత్త కథను వివిధ రకాల పాత్రలతో మీకోసం తీసుకొని వస్తుంది. రండి, ఆ కథ విని ఆ కథలోని పాత్రలను కలుసుకుందాం. మరి మీరంతా సిద్ధమా?
ఈరోజు యొక్క కథ పేరు ఫుట్బాల్. దీనిని కోమల్ రాశారు. ఈ కథను తెలుగులోకి జగన్నాథ్ అనువదించారు. గుర్తుంది కదా? కథ విన్న తర్వాత కథ గురించి చర్చించాలి. అందుకే మీరందరూ కథను శ్రద్ధగా వినండి. కీర్తన వాళ్ళ ఇంటి దగ్గర్లో మార్కెట్ ఉంది. కీర్తన తన సోదరుడు వరుణ్తో, అన్నయ్యా, నాకు మార్కెట్ నుండి ఏదైనా తీసుకొనిరా అని చెప్పింది. వరుణ్ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇద్దరూ కలిసి అమ్మమ్మ దగ్గరకు చేరుకున్నారు. అమ్మమ్మ వారితో, మీరిద్దరూ కలిసి వెళ్ళండి అని చెప్పి, మార్కెట్లో మీరు ఏం కొంటారు అని అడిగింది. వరుణ్, అమ్మమ్మా, నాకు మోటార్ కారు అంటే చాలా ఇష్టం. నేను మోటార్ కారు తీసుకుంటాను. కీర్తనకు బొమ్మలంటే ఇష్టం కాబట్టి ఆమె బొమ్మలు తీసుకుంటుంది అని అన్నాడు. నేను బొమ్మలను తీసుకుంటానని నీకు చెప్పానా అంటూ కీర్తన ప్రశ్నించింది. అమ్మాయిలు బొమ్మలతో మాత్రమే ఆడుకుంటారు కదా అన్నాడు వరుణ్. నేను ఫుట్బాల్ తీసుకుంటాను అని చెబుతూ కీర్తన తన కాలితో గాలిలోకి తన్నింది. అమ్మమ్మ పైకి చూసి నవ్వింది. అప్పుడు ఇద్దరికీ నచ్చిన వస్తువులు కొనుక్కోమని అమ్మమ్మ డబ్బులు ఇచ్చింది. కథలో ఎవరెవరున్నారు? ఏం జరిగింది? ఈ కథలో మీకు బాగా నచ్చింది లేదా ప్రత్యేకంగా అనిపించింది ఏమిటి? అమ్మాయిలు ఎప్పుడు బొమ్మలతో ఆడుకుంటారా? వారికి ఇతర ఆట వస్తువులు ఇష్టం ఉండదా? మరి వరుణ్ ఎందుకు అలా అన్నాడు? మీ స్నేహితులు లేదా మీ తల్లిదండ్రులు, తాతలు మీ యొక్క పెద్దవారికి ఇష్టమైన వస్తువులు మరియు ఇష్టం లేని వస్తువుల పేర్లు రాయండి. మరియు వాటిని ఒక ఫోటో తీసి మాకు పంపించండి. రేపటి వరకు వేచి ఉండండి. మరొక కొత్త కథతో మళ్ళీ కలుద్దాం.